ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో కచ్చితంగా కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీరు ఉన్నత స్థాయికి వెళ్తారు. మీ జీవితంలో బాగా ఎదిగి బాగా డబ్బు సంపాదిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కచ్చితంగా పాటించాల్సిన విషయాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాత ఇంటి నుండి కొత్త ఇంటికి వెళ్లేటప్పుడు కొన్ని వస్తువులను మాత్రం అస్సలు తీసువెళ్లకూడదు. పాత ఇంటిలో వాడిన చీపురు, చాట, తుప్పు పట్టిన ఇనుప వస్తువులు, గడియారాలు, ఉప్పు డబ్బా, గచ్చు శుభ్రం చేసే చీపుర్లు, ముఖ్యంగా ఈ వస్తువులను మాత్రం పాత ఇంటి నుండి కొత్త ఇంటికి తీసుకువెళ్లకూడదు. మన పక్కనుంచి అంబులెన్స్ వెళ్లిన ప్రతిసారి లేదా మీరు అంబులెన్స్ చూసిన ప్రతిసారి శ్రీరామ రామ, రామే రమే, రామే మనోరమే అనే మంత్రాన్ని స్మరిస్తూనే ఉండండి. లోపల ఎవరున్నా వారిని మంచి జరిగేలా చూడు రామా అని దండం పెట్టుకోండి. మనం మనసుతో రామరామ అన్నా సరే అంబులెన్స్లో ఉన్న వారికి మృత్యువు దరిచేరదు. ప్రమాద తీవ్రత తగ్గుతుంది. గురువారం నాడు మీ పూజ గదిలో తులసి దళాలను పెట్టి ఇంట్లో పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసాకులను మీ బీరువాలో పెట్టడం వల్ల మీ బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంటికి ఐశ్వర్యం వచ్చి పడుతుందని, డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీ ఇంటి సింహ ద్వారం ఎదురుగా మెట్లు ఉండకూడదు. అలాగే మీ ఇంట్లో ఉన్న తలుపులు కుడివైపుకు తెరుచుకోవాలి. మీ ఇంటి ఈశాన్యంలో మెట్లు ఉండకూడదు. ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు ఉంటే మీ ఇంటికి సమస్యలు చుట్టుకుంటాయి. మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా కిటికీ ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. గుమ్మానికి ఎదురుగా కిటికీ ఉంటే మీ ఇంట్లో బాగా డబ్బు ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న కిటికీ తలుపులు ఎల్లప్పుడూ బయటకు తెరుచునే విధంగా ఉండాలి. మీ ఇంటి తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే చాలా మంచిది. దీనివల్ల మీ సంపద కూడా బాగా పెరుగుతుంది. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు, అప్పుల బాధలు తీరాలి అనుకునేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయానికి ఏమిటంటే, మీ శరీరం మీద కనుక పన్నెండు కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే మీకు అస్సలు మంచిది కాదు. ఇలాంటి వారి జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. మనలో చాలా మంది ఏదైనా విజయం సాధిస్తే అదృష్టం ప్రకారం జరిగిందని అంటారు. అదే ఆ పనిలో ఫెయిల్ అయితే దురదృష్టం అంటారు. అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏం జరిగినా కూడా ఈ రెండు మాటలను మాత్రం అస్సలు మాట్లాడకూడదట. ఏదైనా పనిలో విజయం సాధిస్తే అదృష్టం ప్రకారం జరిగిందని అనవద్దు. ఒకవేళ ఆ పనిలో ఫెయిల్ అయితే దురదృష్టం అని కూడా అనవద్దు. అదృష్టం మరియు దురదృష్టం ఈ రెండు మాటలను అస్సలు వాడకూడదు. మీరు పదే పదే అదృష్టం దురదృష్టం అనే మాటలను మాట్లాడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదట.
ఇక ఈ కాలంలో చాలామంది స్త్రీలు తలస్నానం చేసి తమ జుట్టును విరబోసుకుని దేవాలయాలకు వెళ్తున్నారు. స్త్రీలు ఇలా చేయడం వల్ల భగవంతుడికి అపచారం చేసిన వారవుతారు. అలాగే అకాల దోషాల బారిన పడతారు. జుట్టు విరబోసుకోవడం వల్ల మీ వెంట్రుకలు రాలి గుడిలో పడే అవకాశం ఉంది. మీ వెంట్రుకలు కనుక గుడిలో పడితే మీ వల్ల దేవాలయం అపవిత్రం అవుతుంది. వ్రత దీక్షలలో ఉన్నవారి కాలికి మీ తల వెంట్రుకలను తాకితే మీ వల్ల వారి దీక్షా భంగం కలుగుతుంది. దీనివల్ల మీకు మహాపాపం చుట్టుకుంటుంది. మీ ఇంట్లో కనుక అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని అర్థం. అలాగే మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని నమ్మకం. అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకం. ఇక ఈ కాలంలో మనం బర్త్డే పార్టీలని జరుపుకుంటున్నాం. కానీ సంప్రదాయం ప్రకారం ఎవరూ తమ పుట్టినరోజును జరుపుకోవట్లేదు. మీ పుట్టినరోజున ఉదయమే నిద్రలేచి వెంటనే మీ ఇష్ట దైవాన్ని తలచుకోవాలి. ఇంట్లో పూజ చేసుకోవాలి. పుట్టిన రోజునాడు క్షవరం చేయించుకోకూడదు. గోళ్లు తీయకూడదు. ప్రయాణాలు మాత్రం అస్సలు చేయకూడదు. పుట్టిన రోజు నాడు దేవాలయానికి వెళ్తే మీకు దీర్ఘాయువు ప్రాప్తిస్తుంది. వ్యాధులు రాకుండా ఉంటాయి. నెలలో ఒకసారి ఆదివారం రోజున ఉడకబెట్టిన బంగాళదుంపను ఆవుకు పెడితే మన కుటుంబంపై ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మడుకాయతో మీ ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం పడకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా దృష్టి సోకినప్పుడు కొంచెం రాళ్ల ఉప్పు తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పి దిగదీసి నిప్పుల్లో వేయండి. మీరు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా భగవంతుడిని తలచుకోవాలి. భగవంతుని నామాన్ని జపిస్తే అది తీర్థ స్నానం అవుతుంది. అదే ఆహారం తినేటప్పుడు దేవుడిని తలుచుకుంటే అది ప్రసాదం అవుతుంది. మీరు నడిచేటప్పుడు దేవుడిని జపిస్తే అది తీర్థయాత్ర అవుతుంది. అదే ఆహారం వండేటప్పుడు దేవుడిని తలుచుకుంటే మీరు వండే ఆహారం మహాప్రసాదం అవుతుంది. మీ ఇంట్లో దేవుణ్ణి స్మరిస్తే అది దేవాలయం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.